హలో అండి, welcome back to our channel PRANI PATHU143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి ఎంతో క్రిప్సీ క్రిప్సీగా ఉండే, రంజాన్ వచ్చిందంటే మన వాళ్ళు ఎక్కువగా తినే కువైటీ స్టైల్ గేమాతుల స్వీట్ అనమాట. అయితే ఇప్పుడు ఇది ఎలా చేయాలో, దానికి ఏమేమి కావాలో ఒకసారి చూసేద్దామా? గేమాతులు చేయడానికి ఏమేమి కావాలో చూద్దామా? ఇది వచ్చేసి గోధుమ పిండి అండ్ మిల్క్. మిల్క్ పౌడర్ యూజ్ చేస్తారు, కానీ మిల్క్ పౌడర్ లేదు కాబట్టి మిల్క్ యూజ్ చేస్తున్నా. బేకింగ్ పౌడర్, ఇది వచ్చేసి కమీరా. నేను దీన్ని ఆల్రెడీ ఒక స్పూన్ దనక వేసేసి వాటర్ వేసి ఇలా నానబెట్టేసాను. ఇంక ఇది వచ్చేసి పెరుగు, ఆయిల్ అండ్ చక్కెర, కొంచెం సాల్ట్. ఇలా సాల్ట్ వేయడం వల్ల మనకు స్వీట్నెస్ అనేది లెవెల్ అవుతుందన్నమాట, బాగా తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు మనం ఈ పిండి అనేది మొత్తం అన్నీ వేసుకొని కలుపుకుందాం. ఒక కప్పు పిండి తీసుకొని అందులో ఆయిల్ కొంచెం, అలాగే చక్కెర, సాల్ట్, అలాగే పెరుగు కొంచెం వేసుకోండి. అలాగే పాలు కొన్ని వేసుకోండి. అండ్ మనం నానబెట్టుకున్నాం కదా కమీరా, అంటే ఈస్ట్ అంటారు, అది కూడా వేసేసుకోండి. ఈ ఈస్ట్ అనేది వేయడం వల్ల మనకు పిండి అనేది పొంగుతుందనమాట, కాబట్టి ఈస్ట్ వాడతారు. కొంచెం బేకింగ్ పౌడర్. ఓకే, ఇదంతా మొత్తం ఒకసారి కలబెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోండి. ఓకే, చూడండి, పిండి అనేది ఈ విధంగా ఉంటే చాలు. మరీ మనకు నీళ్ళ నీళ్ళగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా కలిపేసుకోండి. ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు బాగా కలపండి. మనం కలిపే విధానంలోనే ఉంది, మనం ఎంత బాగా కలిపితే అంత బాగా అనేటివి గేమాతలు వస్తాయి. ఓకే, ఇంక ఇప్పుడు దీన్ని నానబెట్టేసుకుందాం. ఒక 2-3 గంటలు, మ్యాక్సిమం ఒక 2-3 గంటలు నానాలి పిండి. అప్పుడే పిండి అనేది బాగా పొంగుతుంది. పిండి ఎంత బాగా పొంగితే అంత బాగా వస్తాయి గేమాతలు. ఓకే, చూసారు కదా పిండి ఎంత బాగా పొంగిందో.
ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలిపి మనం ఇంకా ఆయిల్ పెట్టి చిన్న చిన్న ఉండలుగా వేసుకున్నాము. ఓకే, ఈ విధంగా మొత్తం అంతా ఒకసారి బాగా కలబెట్టేసుకొని ఇప్పుడు దీన్ని మనము నూనెలో వేసుకుందాం. ఆయిల్ కూడా వేడైంది కదా. ఇలా పిండి అంతా ఇలా వేసుకున్నారు కదా. ఇప్పుడు వీటిని ఇలా అనుకుంటూ ఉండాలి, ఎందుకంటే మనం ఇలా అనుకుంటూ ఉంటే ఒకే కలర్లో వస్తాయి, లేకపోతే కొంచెం రెడ్గా కొంచెం వైట్గా అలా ఉంటాయి. కాబట్టి ఇలా అనుకుంటా ఉంటే ఒకే కలర్లో వస్తాయి. ఓకే, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఏ విధంగా వచ్చాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని మనం తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చాయో, చూసారు కదా ఎంత రౌండ్ షేప్లో వచ్చాయో. చాలా క్రిప్సీ క్రిప్సీ ఉన్నాయి కదా. ఇది వచ్చేసి చక్కెర పాకము. మనము గులాబ్ జాముకు ఎలా తీగ పాకం లాగా పట్టుకుంటామో ఆ విధంగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని మనం చేసుకున్న గేమాతుల్లో చక్కెర పాకం వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోండి. చూసారు కదా, ఇంతేనండి. ఎంతో జ్యూసీ జ్యూసీగా ఉండే గేమాతలు. రంజాన్ వచ్చిందంటే వీళ్ళకి కంపల్సరీగా ఈ స్వీట్ అనేది ఉండాలి. అయితే నచ్చిందా? నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Okay, bye.